S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా దర్శి మండలం నూతన తహసీల్దార్ శ్రావణ్ కుమార్ కి పూల వర్షంతో అరుదైన ఘన స్వాగతం. గతంలో శ్రావణ్ కుమార్ ఎంఆర్ఓగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తొమ్మిది నెలలు బాధ్యతలు నిర్వహించారు. అప్పుడు స్టూడెంట్ సర్టిఫికెట్లు గాని, రైతుల పాసు పుస్తకాలు గాని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా రైతుల్ని పదే పదే తిప్పించుకుంటావా అని వీఆర్ఓలను మందలిస్తూ అందరి మన్ననలను పొందాడు. అయితే అప్పటి వైసీపీ ప్రభుత్వం వారికి అనుకూలంగా పనులు చేయకపోవడంతో అతనిని బదిలీ చేయించారు. తర్వాత టీడీపీ ప్రభుత్వం రాగానే స్థానికులు అధికార పార్టీ నాయకుల దగ్గరకు వెళ్లి ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ అయితే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అందరికీ నిజాయితీగా పనిచేస్తాడంటూ నాయకుల దగ్గర స్థానికులు గట్టిగా పట్టుపట్టడంతో మళ్లీ అతన్ని దర్శికి ఎంఆర్ఓగా విధులకు ఆహ్వానించారు. నిన్న ఐదవ తేదీ సాయంత్రం దర్శి ఎంఆర్ఓగా బాధ్యతలు స్వీకరించడానికి వచ్చిన శ్రావణ్ కుమార్ ని కార్యాలయ సిబ్బందితో పాటు స్థానికులు కూడా పూలతో ఘనంగా స్వాగతం పలికారు. మీరు మాకు చేసిన పనులు మర్చిపోలేమంటూ కొందరు రైతులు శాల్వా కప్పి సన్మానిస్తూ పూలదండలతో మెచ్చుకున్నారు. గతంలో విద్యార్థిని విద్యార్థులకు అవసరమైన కుల, ఆదాయ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ల విషయంలో విద్యార్థులకు ఎంతో మంచి చేశారని, తాము బదిలీపై మరో చోటకు వెళ్లినందుకు చాలా బాధగా ఉందని, మరలా బదిలీపై దర్శికి రావడం చాలా సంతోషంగా ఉందని స్థానికులు తెలిపారు. అనంతరం ఆయన ఏడిఎన్ న్యూస్ టీవీ మరియు S D R news T V local channel staff reporter Jupalli కోటేశ్వరరావుతో మాట్లాడుతూ దర్శి మండల రెవెన్యూ ప్రాంతంలో ఏమైనా భూ సమస్యలు ఉంటే తమ వద్దకు వచ్చి పరిష్కరించుకోవాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ప్రజలు నిర్భయంగా తమ పనుల కొరకు నేరుగా మండల రెవెన్యూ కార్యాలయం వద్దకు వచ్చి పని చేయించుకోవాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
Murali, thank you thank you thank you thank you. యేసు బాగున్నావా?
చంద్రమావాన్ పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి య ఏవం వేద యోపాయనం.
దర్శి మండల ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు సాధారణ బదిలీలో భాగంగా ఎలక్షన్స్ నిమిత్తం బాపట్ల జిల్లాలో పనిచేసి, బాపట్ల డిస్ట్రిక్ట్ మండలంలో పనిచేసి మళ్ళీ నూతన తహసీల్దార్గా దర్శికి నియమితులైన తర్వాత ఈరోజు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకి బాధ్యతలు స్వీకరించడం అనేది. దర్శి ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, రెవెన్యూ సమస్యలు ఏమన్నా, లేకపోతే సాధారణంగా ఏమన్నా రెవెన్యూ భూ సమస్యలు ఏమన్నా మా కార్యాలయానికి సాధారణంగా మీరు వచ్చి పని చేయించుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.